అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు ప్రధాని మోదీ గారు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలనైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత కింద అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఇంతకీ పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను వేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బుల కోసం కొన్ని లక్షల మంది రైతన్నులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రబీ సీజన్ అనేది నడుస్తూ ఉంది. ఈ రబీ సీజన్లో ఏమైనా మనం పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఈ పంటలు మనకు వేసుకోవడానికి అవకాశం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మనకి ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగిందనమాట. ఇక కొత్త రైతులు కూడా చాలామంది మనకు రావడం అయితే జరిగింది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కోసం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, అన్నదాత సుఖీభవ పథకం కింద ఎవరికి వస్తాయి, పీఎం కిసాన్ కింద ఎవరికి వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, అధికారిక ప్రకటన కూడా చేయలేదు. కానీ పీఎం కిసాన్కి సంబంధించి మాత్రం రేపు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. బీహార్లోని సావల్పూర్లో అయితే మన ప్రధాని మోదీ గారు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అయితే రాబోతోంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోండి అని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరొక విషయాన్ని కూడా ఇక్కడ రైతన్నలు గుర్తించాలి. ఎందుకంటే ఈకేవైసీ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా మనకు నెల రోజుల పాటు కూడా అవకాశం ఉంది. అంటే నెల రోజుల పాటు కూడా ఈ డబ్బులు పడతాయి. ఈ నెల రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి కాబట్టి మీరు ఈ మధ్యలో ఎక్కడైనా సరే మీరు ఈకేవైసీ చేసుకున్నా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు మీకు రావాలంటే మరి కాసేపట్లో అంటే రేపు రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు పడతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇక annadatha sukibhava పథకం విషయానికి వస్తే annadatha sukibhava పథకం కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్లో. ఇక ఎప్పుడు వస్తారు అని చెప్పేసి ఎదురు చూశారు రైతులు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇంకా మనకి ఇక్కడ డబ్బులు అయితే ఇస్తామని ఎక్కడా కూడా చెప్పడం లేదన్నమాట. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇంకా మనకు కీలక ప్రకటన అయితే చేయలేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి ఆర్థిక పరిస్థితి బాగోలేదని, ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా లేదని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటే మీకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తారనమాట, అంటే ప్రకటించడం జరుగుతుంది. ఆ ప్రకటించిన తర్వాత మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని డబ్బులు అయితే రావడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. మీరు తీసుకుంటే కనుక అంటే అర్హత ఉంటే కనుక ఆటోమేటిక్గా మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు రావాలంటే నేను ముందుగా చెప్పినట్లు మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ చేసుకుని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు రావడానికి మరికొంత సమయం ఉంది. కాబట్టి అంటే రేపు డబ్బులు విడుదల చేసినా కూడా నెల రోజుల పాటు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు వేచి చూసి యొక్క డబ్బులు అనేది తీసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. తప్పకుండా వెంటనే మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి. ఇక annadatha sukibhava పథకానికి సంబంధించి కూడా గతంలో ప్రకటించినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ అసెంబ్లీ సమావేశాల్లో, అంటే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ఆమోదం అయితే తెలబోతూ ఉన్నారు. ఇక మార్చి మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడితే కనుక తప్పకుండా annadatha sukibhava డబ్బులు మాత్రం ఏప్రిల్ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను రేపు మరి కాసేపట్లో సీఎం మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు సూచించడం జరిగిందనమాట. ప్రధాని మోదీ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక దాదాపు నెల రోజుల పాటు కూడా ఈ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.